ఆళ్లగడ్డ రా కదలిరా బహిరంగ సభలో టీడీపీ అధినేత చంద్రబాబు ప్రసంగం. నంద్యాల జిల్లా ప్రజల జోరుకు వైసీపీ ప్రభుత్వం పతనం ఖాయం. ఈ జన సునామీ చూసి తాడేపల్లి పిల్లి వణుకుతుంది. నంద్యాల జిల్లాలో అన్ని సీట్లు గెలవబోతున్నాం. ఐదేళ్ల వైసీపీ పాలనలో యువత నిరుద్యోగులుగా మారారు. వైసీపీ పాలనలో రాష్ట్రం ధ్వంసమైంది. ఈ రాష్ట్రానికి మళ్లీ స్వర్ణయుగం రావాలి. రాతియుగం వైపు వెళ్తారా? స్వర్ణయుగం కోసం నాతో వస్తారా? అనర్హులను అందలం ఎక్కించి అనేక బాధలు పడుతున్నాం. భస్మాసురుడి లాంటి నేతను తెచ్చుకొని కష్టాలు పడుతున్నాం. ఒక్క ఛాన్స్ అంటే అందరూ నమ్మి జగన్కు ఓటేశారు. జగన్కు తెలిసింది రద్దులు, కూల్చివేతలు, దాడులు, కేసులే. ఒక్కసారి అని కరెంటు తీగలు పట్టుకుంటే షాక్ తప్పదు. నంది కొట్కూరుకు ఆరు వందల యాభై కోట్లతో మెగా సీడ్ పార్కు తేవాలనుకున్నాం. ఎమ్మిగనూరులో టెక్స్టైల్ పార్కును అటకెక్కించారు. ఓర్వకల్లుకు పదిహేను నెలల్లో విమానాశ్రయం తెచ్చాం. ఆరు వేల మెగావాట్లతో సోలార్ పార్కు తెచ్చేందుకు ప్రయత్నించాం. రాయలసీమలో అన్ని వనరులు ఉన్నాయి. రాయలసీమలో నీటిపారుదల ప్రాజెక్టులు మొదలుపెట్టింది ఎన్టీఆర్. రాయలసీమలో నీరు ఉంటే రతనాలు పండుతాయి. రాయలసీమను హార్టికల్చర్ హబ్గా చేసేందుకు ప్రయత్నించాం. రాయలసీమ వనరులు వాడుకుంటే బయటకు వెళ్లి పనిచేసే అవసరం లేదు. ఇతర ప్రాంతాల నుంచి ఇక్కడికి వచ్చి పనిచేసేలా చేస్తాం. అవుకు టన్నెల్ను మేమే పూర్తి చేశాం. మేం వచ్చిన ఏడాదిలోగా అలగనూరుకు మరమ్మతులు చేస్తాం. అంగలలో ఉన్నప్పుడే నాపైన ఆత్మ హత్యాయత్నం కేసు పెట్టారు. జగన్ వచ్చాక రాయలసీమకు ఒక్క ప్రాజెక్టు వచ్చిందా? ప్రాజెక్టులకు మేం ఖర్చు చేసిన దాంట్లో ఇరవై శాతం కూడా జగన్ ఖర్చు చేయలేదు. రాయలసీమ ద్రోహి జగన్. మచ్చుమర్రి ఎత్తిపోతల పనులు చేసింది మేమే. రాయలసీమకు మూడు వందల యాభై టీఎంసీల నీరు ఇవ్వాలనేదే నా లక్ష్యం. గోదావరి నీటిని బనకచర్లకు తేవాలనేదే నా ఆలోచన. నీళ్లు ఉంటే చాలు రాయలసీమ రైతులు బంగారు పండిస్తారు. రాయలసీమ రైతుల పండ్ల తోటలు, కూరగాయలు పండించాలి. రాయలసీమకు తొంభై శాతం రాయితీతో డ్రిప్ ఇరిగేషన్ ఇచ్చింది మేమే. వైసీపీ ప్రభుత్వం వచ్చాక హార్టికల్చర్ సాగు బాగా తగ్గింది. మీ భూమి పాస్బుక్లో జగన్ బొమ్మ ఎందుకు? మీ భూములు రికార్డులు తారుమారు చేసి అమ్ముకునేందుకు ప్రయత్నం. భూ హక్కు చట్టం అమలైతే అనేక ఇబ్బందులు వస్తాయి. ఏటా జనవరిలో జాబ్ క్యాలెండర్ అన్నారు, ఇచ్చారా? మెగా డిఎస్సి అన్నారు, ఒక్క నోటిఫికేషన్ ఇవ్వలేదు. ఈ ప్రభుత్వం వేధింపులతో అమరాజా, జాకీ కంపెనీలు పారిపోయాయి. తిరుపతిని ఆటోమొబైల్ హబ్ చేయాలని అనేక కంపెనీలు తెచ్చా. కియా పరిశ్రమను తెచ్చిన ఘనత మాదే. యువత భవిష్యత్తుకు నాది గ్యారంటీ. యువత టీడీపీ జనసేన జెండా పట్టుకుని ప్రజల్లో చైతన్యం తీయవాలి. మీ పిల్లలకు ఉద్యోగాలు రావాలంటే నాతో కలిసి నడవాలి. నేను అందరి వాడిని, అదే నా ప్రత్యేకత. నంద్యాల జిల్లాలో రెడ్లకు ఏమైనా న్యాయం జరిగిందా?
వైసీపీ పరిపాలనలో అన్ని ప్రజలు దెబ్బతిన్నారు. ఈ ఐదేళ్లలో మీ జీవితాల్లో ఏదైనా మార్పు వచ్చిందా? జగన్ మాయమాటలకు మరోసారి మోసపోయేవారు ఎవరూ లేరు. దళితులకు భూములు కొనిచ్చాం, ఎస్సీ వర్గీకరణ చేసి అందరికీ న్యాయం చేశాం. కేంద్రం కూడా ఇప్పుడు ఎస్సీ వర్గీకరణకు చర్యలు తీసుకుంటుంది. జగన్, షర్మిల గొడవపడి మాపై విమర్శలు చేస్తున్నారు. వైఎస్ రాజశేఖర రెడ్డి నా స్నేహితుడు. జగనన్న వదిలిన బాణం ఇప్పుడు ఎక్కడ తిరుగుతుంది? తోడబుట్టిన చెల్లెకి ఆస్తి ఇవ్వకుండా గొడవలు పెట్టుకుంటారు. తిరిగి మాపై ఆరోపణలు చేస్తారు. వివేకాను హత్య చేసి అనేక డ్రామాలు చేసి అనేక డ్రామాలు ఆడారు. వివేక కుమార్తె సిబిఐ అధికారులపైన కేసులు పెట్టారు. ఆరోపణలు చేసిన రిలయన్స్ కంపెనీ మనిషికే ఎంపీ ఇచ్చారు. టీడీపీ అధినేత చంద్రబాబు.
ఇక్కడ ఈ జిల్లాలో మూడు వందల అరవై ఐదు కోట్లతో జైన్ ఇరిగేషన్కి నేను శ్రీకారం చుట్టాను. అది వస్తే ఏవైనా మొక్కలు కావాలంటే పెంచడం, ఫుడ్ ప్రాసెసింగ్ పెట్టడం, అవన్నీ వచ్చేటివి. దాంతో అతను వస్తానే దాన్ని తరిమేశాడు. ఇంకో పక్కన నందికొట్కూరులో ఆరు వందల యాభై కోట్ల రూపాయలతో మెగా సీడ్ పార్క్ ఎస్టాబ్లిష్ చేశాను. అది కాని వచ్చుంటే ఈ కర్నూలు జిల్లా ప్రతి రైతు విత్తనాలు పండించేవారు, ప్రాసెసింగ్ అయ్యేది, ప్రపంచానికి మొత్తం విత్తన సరఫరా కేంద్రంగా ఈ నంద్యాల జిల్లా ఉండేది. దాన్ని పుణ్యం కట్టుకున్నాడు. ఇంకో పక్క మీరు చూస్తా ఉంటే ఎమ్మిగనూరులో టెక్స్టైల్ పార్క్ కోసం నేను ఆ రోజు శాంక్షన్ చేస్తే అది కూడా పోయింది. ఇంకో పక్క ఇక్కడే ఓర్వకల్లో పదహైదు నెలల్లో ఒక ఎయిర్పోర్ట్ నిర్మాణం చేసిన ఘనత తెలుగుదేశం పార్టీది. అక్కడే ఓర్వకల్లు ఇండస్ట్రియల్ టౌన్షిప్ కూడా ఎస్టాబ్లిష్ చేశాం. ఒక స్టీల్ ప్లాంట్ కూడా వచ్చింది. అదే నేనుండుంటే కర్నూలు ఒక పారిశ్రామిక వాడగా, హబ్గా తయారయ్యేది. ఈరోజు మా తమ్ముళ్ళు మెగా డిఎస్సి కావాలి అని మా తమ్ముడు ప్లే కార్డు పెట్టుకొని వచ్చాడు. ఆ విషయం కూడా నేను మాట్లాడతా. ఇంకో పక్క ఇక్కడనే ఆరు వేల మెగావాట్లతో సోలార్ పార్క్ ఎస్టాబ్లిష్ చేశాను. అది ప్రపంచంలోనే అతిపెద్ద సోలార్ పార్క్ ఇది. ఈ సోలార్ పార్క్ వల్ల కరెంటు ఛార్జీలు తగ్గుతాయి. దానివల్ల ఈ ప్రాంతం సస్యశ్యామలం అవుతుందనే ఉద్దేశంతో దీనికి నేను శ్రీకారం చుట్టాను. అక్కడే ఆగిపోయే పరిస్థితి వచ్చింది. నేను ఎప్పుడు కూడా దూరదృష్టితో ఆలోచిస్తాను, ఒక విజన్తో ముందుకు పోతాను. జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు కూడా ఒక పాయిజన్ మారిగా ఒక స్నేక్ మారిగా ఇతను ప్రతి ఒక్కరిని కుట్టి కుట్టి మీ జీవితాలతో ఆడుకునే పరిస్థితి. మనం రాయలసీమకు వద్దాం. నేను అడుగుతున్నా, ఈ రాయలసీమకు అన్ని వనరులున్నాయి. నేను కూడా ఈ రాయలసీమలోనే పుట్టా, చిత్తూరులో పుట్టా, ఇది నాకు గర్వ కారణం. ఒకప్పుడు రాయలసీమ రతనాల సీమ, తర్వాత రాయలసీమ రాళ్ల సీమగా తయారు చేశారు. ఏంటి ఇక్కడ తక్కువ మనకు? అన్ని వనరులున్నాయి. ఈరోజు ఒక విషయం చూడండి, మొట్టమొదటిసారిగా రాయలసీమకు న్యాయం చేసిన వ్యక్తి రాళ్ల సీమ కాదు, ఇది రతనాల సీమకు నాంది పలకాలని ఇరిగేషన్కు ప్రాధాన్యత ఇచ్చిన ఏకైక నాయకుడు నందమూరి తారక రామారావు గారు. ఆ మహాయుగ పురుషుణ్ణి మనం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఆ రోజు కృష్ణా జలాలు రాయలసీమ కొద్దిగానే వచ్చేటివి, కానీ మిగులు జలాలన్నీ రాయలసీమకు తేవాలని, తెలుగు గంగా చెన్నైకి నీళ్లు పోవాలంటే నా రాయలసీమకు ఇచ్చిన తర్వాతని చెన్నైకి పోతాయని కాలువలు ఏర్పాటు చేసిన వ్యక్తి నందమూరి తారక రామారావు గారు అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. అక్కడి నుంచి మీరు చూస్తే ఇప్పుడు ఒకే ఒక విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి, రాయలసీమకు నీళ్లుంటే రత్నాలు పండుతాయి, హార్టికల్చర్ హబ్గా తయారవుతుంది. అదే సమయంలో బాగా చదివిస్తే ఈ పిల్లలు ప్రపంచాన్ని జయించే శక్తి మన పిల్లలకుంది. దాని తర్వాత ఎక్కడికక్కడ ఇండస్ట్రీస్ తెస్తే వేరే ప్రాంతానికి పోవాల్సిన అవసరంలా, ఇక్కడే ఉద్యోగాలు వస్తాయి. నేను ఒకటే హామీ ఇస్తున్నా, మళ్ళీ మన పిల్లలకు ఉద్యోగాలు మన ఊర్లో చేసే విధంగా, అవసరమైతే బయట వాళ్ళు వచ్చి ఇక్కడ ఉద్యోగాలు చేసే విధంగా నేను తయారు చేస్తా. రాయలసీమకు ఇంకొక అడ్వాంటేజ్ ఉంది. ఒక పక్క బెంగళూరు, అనంతపూర్కి దగ్గర, కర్నూలు, హైదరాబాద్ దగ్గర, ఇంకో పక్క చెన్నైకి దగ్గరగా సత్యవేడు ఉంటుంది, చిత్తూరు జిల్లా ఉంటుంది. ఈ గాని ఉపయోగించుకుంటే ఎక్కడికో వెళ్ళిపోతాం. నేను ఆ రోజు ఆలోచించాను. ఇంకో పక్క ఏదైతే రోడ్లు, మౌలిక సదుపాయాలు, ఈరోజు ఈ రోడ్లు ఉన్నాయి. ఒకప్పుడు మీ ఊరికి రావాలంటే రోడ్డు కూడా సరిగా ఉండేది కాదు. ఈరోజు మీరు చూస్తున్నారు, నేషనల్ హైవేస్ వచ్చాయి, విమానాశ్రయాలు వచ్చాయి. ఈరోజు మీరు చూస్తే ఇక్కడే కర్నూలుకి ఓర్వకల్లో విమానాశ్రయం కట్టాం, కడప విమానాశ్రయాన్ని రన్వే పెంచాం, తిరుపతి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ చేశాం. ఇవన్నీ చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ అని మరొక్కసారి మీ అందరికీ తెలియజేస్తున్నా. ఇంకో పక్క ఇరిగేషన్ మీరు ఒకసారి చూస్తే, నేను వచ్చిన తర్వాత ముచ్చుమర్రి, సిద్ధాపురం, పులకుర్తి, గోరకల్లు ఇవన్నీ పూర్తి చేశాం. పులి కనుమ అవుకు టన్నులు పూర్తి చేశాం. అలగనూరు నీళ్లు లీక్ అవుతున్నాయి, దానికి కావాల్సింది రెండు కోట్లు ఇస్తే ఆ నీళ్లు నిలిచేది. ఐదేళ్ళు అయింది, ఆ రెండు కోట్లు ఇవ్వలేక అది ఇరవై కోట్లు అయింది, నీళ్లు నిలిపే పరిస్థితి లేదు. అది అసమర్థ పాలన. తెలుగుదేశం వస్తానే ఒక్క సంవత్సరంలో లేకపోతే ఆరు నెలల్లో అలగనూరుని రిపేర్ చేసే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటాం.